జై శ్రీరామ్. ప్రథమంగా ఈ కార్యక్రమానికి వరంగల్ నుంచి వచ్చిన సోదరి సోదరి వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను. సమయము అది కూడా ఆదివారం, అందరూ ఫ్యామిలీతో టైము రిలాక్స్ అయిదామని అనుకుంటారు. దాంట్లో మీరందరూ కూడా నన్ను కలవడానికి ఇక్కడ రావడం నేను అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఇక్కడ ఈ ప్రోగ్రామ్ అంతా కోఆర్డినేట్ చేసిన రజనీ గారికి, ఇతర పెద్దలందరికీ, ఇక్కడ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, నాయకులు, చాలా మంది సీనియర్ నాయకులు ఉన్నారు, కార్పొరేటర్స్ ఉన్నారు, మహిళలు కూడా వచ్చిండ్రు. చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా ఓపెన్ గా మాట్లాడారు. ఎవరో మా మహేష్ మహేష్ గాడ్సే నేను ఇంకా జర ఓపెన్ గా రావాలని చెప్తున్నాడు. చాలా మంది ఉంటుంటారు ఈ మధ్య మూడు నెలల నుంచి అరవింద్ మాట్లాడతలేడని.
ప్రతిరోజు అదే పాయింట్ చెప్తాను, ప్రతిరోజు అదే పాయింట్ చెప్తాను అందరూ.
నేను లేజీ అంటే ఎవరు నమ్మరు. సో అది మాట్లాడకపోవడం అనేది టెంపరీ, అది కావాల్సుకునే మాట్లాడుతుంది. మీరు అన్ని విషయాలు మాట్లాడినారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పెట్టిండ్రు, మేడం ఎమోషనల్ అయ్యారు. అందరికి కావాల్సింది మేడం కూడా మాట్లాడిండ్రు, ఆవిడకున్న ఆవేదన ఆమె చెప్పింది. నరేంద్ర మోడీ ఓటేస్తున్నారు ప్రజలు, రాష్ట్ర ఎన్నికలకు ఓటేస్తలేరు. మనం
ఎగ్జాక్ట్.
లోకల్ బాడీకి అసలే
ఫస్ట్ సర్పంచ్ క్యాండిడేట్ లేదు సార్.
అది ఇప్పుడు ఆయన పాయింట్. ప్రధానమంత్రి క్యాండిడేట్ మోడీ బాగున్నాడు, మోడీ ఓటేస్తారు. ఇక్కడ అందరూ ఎవరు కేసీఆర్ అభిమానులు, ఒక ఒక జమానాలో ఎవరైనా కేసీఆర్ అభిమానం లేని ఎవరు ఉండరు, అందరూ కేసీఆర్ అభిమానులు. నేను కూడా కేసీఆర్ అభిమానం.
ఫోర్టీన్
కాబట్టి ప్రధానమంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్యే కానీ, సర్పంచ్ కానీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ కానీ క్యాండిడేట్ ముఖ్యం. మన ప్రాబ్లం ఏంటంటే మనం క్యాండిడేట్ రాని వచ్చిన వాళ్ళని ఎప్పుడు వెళ్ళకూడదామా అని చూస్తాం. మళ్ళీ మనం అందరం, ఇప్పుడు నేను కూడా పాత్రనే, కొత్తనే కాదు. నేను మొన్న అడిగిన పెద్ద మనిషి, సరే నేను ఇటా అట, ఏ నువ్వు పాత్రనే కానీ భారతీయ జనతా పార్టీ ఎదగకపోవడానికి కారణం భారతీయ జనతా పార్టీ.
ప్రజలు కాదు.
ఇప్పుడు నేను నెంబర్ చెప్తాను మీకు, అది ఏం నెంబరు ఎవరన్నా చెప్పండి నాకు. రెండు రెండు ఐదు ఒకటి మూడు ఎనిమిది.
ఒకటి మూడు ఎనిమిది ఎమ్మెల్యే.
ఇది ఇరవై సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ ఆరు అసెంబ్లీ ఎన్నికలలో రెండు వేల నాలుగు నుంచి ఇప్పటిదాకా మనకు వచ్చిన సీట్లు రెండు వేల నాలుగు రెండు, తొమ్మిదిలో రెండు, పద్నాలుగు ఐదు, పద్దెనిమిదిలో ఒకటి, మధ్యలో బై ఎలక్షన్ల పుణ్యాల రెండు యాడ్ అయినాయి, మళ్ళీ ఇప్పుడు ఎనిమిది. That means that something seriously wrong. సిస్టంలో సంథింగ్ సీరియస్లీ is wrong. దాన్ని మనం సాల్వ్ చేసుకోకపోతే ఈ టెలిఫోన్ నెంబర్లు కంటిన్యూ అవుతాయి.
తర్వాత రెండు.
ఇవాళ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు అయితే ఏడుగురు రెండు జిల్లాలకి వచ్చారు, మూడు జిల్లాలు. దానికి కారణం ఉంటుంది. నాకు ముప్పై శాతం ఓటు వచ్చింది నా పార్లమెంట్. కాంగ్రెస్కి నేను అసెంబ్లీ మాట్లాడుతున్నా, కాంగ్రెస్ ముప్పై రెండు వచ్చింది, బీఆర్ఎస్ ముప్పై మూడు వచ్చింది, సమానంగా వచ్చింది ఆల్మోస్ట్. నన్ను అడిగితే రాష్ట్ర స్థాయిలో జరిగిన తప్పులు వల్ల నాకు తగ్గినాయి ఓట్లు, లేదా మెజారిటీ సీట్లు గెలవాలి నా పార్లమెంట్. అభ్యర్థి చాలా ముఖ్యం. అది ప్రధానమంత్రి అభ్యర్థైనా, ఎమ్మెల్యే, ఎంపీటీసీ అభ్యర్థైనా, అన్ని లెవెల్స్ లో రాజకీయాలలో ప్రజలు ఓటేయాలంటే అభ్యర్థి చాలా ముఖ్యం. ప్రజలు అందరికంటే హుషారు ప్రజలే, ఓటర్లు మన అందరికంటే హుషారు. ఓటర్కి మండల స్థాయిలో ఎవరికి వేయాలా, జిల్లా స్థాయిలో ఎవరికి వేయాలా, రాష్ట్ర స్థాయిలో ఎవరికి వేయాలా, పార్లమెంటు జాతీయ స్థాయిలో ఎవరికి వేయాలా, వాళ్ళకున్న అవగాహన బ్రహ్మాండంగా ఉన్నది. ఎవరు ఎంత పని చేస్తున్నారో కూడా తెలుసు, స్కీములు కూడా తెలుసు, అన్ని తెలుసు. అభ్యర్థి లేకపోవడం పెద్ద మనసుతోటి, పెద్ద హృదయంతో, broad mind approach, political acumen approach, ఈ ఇది మనం లోపిస్తున్నాం ఈ ప్రాంతంలో. భారతీయ జనతా పార్టీ వస్తుంది, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే వస్తుంది, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే వస్తుంది. రాకపోయా డిపాజిట్లు మళ్ళీ వీగినాయి. నాది ఏకైక లోక్సభ నియోజకవర్గం ఈ రాష్ట్రంలో డిపాజిట్ ఒక దగ్గర పోతుంది.
కనీసం అభ్యర్థి లేకపోతే ఎలక్షన్ ఎట్లా కొట్లాడతారు?
అందుకే మీరు రావాలి.
కాబట్టి నేను అంటే ఇరవై సంవత్సరాల నుంచి మనకు వచ్చిన అసెంబ్లీ సీరియస్ స్థానం చెప్పిన అంటే సంథింగ్ సీరియస్లీ రాంగ్. ఏ రా నేను చెప్తలేదు ఇది, మీరు గూగుల్ చేసినా తెలిసిపోతుంది, ఎలక్షన్ కమిషన్ దగ్గర పోయినా తెలిసిపోతుంది. This is our result. నేను ఎనిమిది సంవత్సరాలు రాజకీయాల్లోకి వచ్చి బీజేపీ పార్టీలో నెక్స్ట్ మేము ప్రభుత్వం ఫామ్ చేస్తాం, నెక్స్ట్ మేము ప్రభుత్వం ఫామ్ చేస్తాం. అంతకుముందు కూడా రాజకీయ కుటుంబం బీజేపీ పార్టీలో ఏ స్పీచ్లు ఇస్తుంటే ఇటుంటే మేము ఇప్పుడు వస్తుంది ప్రభుత్వం, నెక్స్ట్ వస్తుంది ప్రభుత్వం, నెక్స్ట్ వస్తుంది ప్రభుత్వం అంట. ఆ నెక్స్ట్ అనేది ఎలా రాదు? ఎందుకు రాదు? ఏదో ఎక్కడో మనకి పెద్ద ఎత్తున తప్పు జరుగుతుంది, అది ఇక్కడే జరుగుతుంది. మళ్ళా వేరే రాష్ట్రాలలో కర్ణాటక కూడా వచ్చేసి మా అమ్మ నన్ను నేను మూడేళ్ళు నాలుగేళ్ళు ఉండి హిమాయతాలో బై ఎలక్షన్ వచ్చింది. నేను నన్ను డి శ్రీనివాస్ కొడుకుంటారు మీరు. నేను బీజేపీలో జాయిన్ అయినప్పుడు మా డాడీ కాంగ్రెస్ లేడు, మా కాంగ్రెస్ బీఆర్ఎస్ ఉన్నాడు. అప్పుడైతే మా డాడీ కాంగ్రెస్ ఉంటే ఆయన భార్య నా తల్లి గుంజుకుంటే పోయి ఆలయ నరేంద్ర కోటేద్దాం బాగా తీసుకుపోయింది బై ఎలక్షన్, టైగర్ నరేంద్ర కోటేద్దామని. అంటే క్యాండిడేట్ అంతా పవర్ఫుల్ క్యాండిడేట్ ఉండేది. అప్పుడు ఎందుకు వచ్చింది by election, sitting MLA by election ఏదో ఉండే ఎనభై రెండు ఎనభై మూడు ప్రాంతం అనుకుంటున్నాను.
ఎనభై మూడు టీడీపీ ఎమ్మెల్యే చనిపోయి టీడీపీ ఎమ్మెల్యే గెలిచి.
అవును అవును.
ఎన్టీ రామారావు ఫస్ట్ టైం ఆయన చనిపోయినప్పుడు వచ్చిన బై ఎలక్షన్. సో అప్పుడు హిమాయత్ సీట్ నెంబర్ ఫైవ్ ఉంటుంది. ఈ రకంగా గెలుపు గుర్రాలు చాలా ఇంపార్టెంట్. ఇది పాత బీజేపీ సీనియర్ నాయకులే they should make sure winning horses contest. ఒకసారి ప్రభుత్వం వస్తే అనేక రంగాలలో సీనియర్ నాయకులు, ఎలక్షన్లు కొట్లాడే వ్యక్తులు, సీనియర్ నాయకులు, ప్రజలు ఎలక్షన్లలో ఓట్లు కొట్టేస్తారు, ఇవన్నీ వేరే వేరే అంశాలన్నీ. ఎలక్షన్లలో మనం ఎలక్షన్ గెలిచేటోడికే మనకు ముందర పంపిస్తే ఎలక్షన్లు గెలుస్తాం, ప్రభుత్వం ఏర్పాటు చేస్తాం. సీనియర్ నాయకులు ఎలక్షన్లు గెలవగలిగే వాళ్ళు ఉంటే తప్పకుండా వాళ్ళే క్యాండిడేట్ కావాలి. సర్వేలు ఉన్నాయి, మెకానిజం ఉన్నది, సైంటిఫిక్ మెకానిజం ఉన్నది, ఈజీగా తెలుసుకోవచ్చు. ఒకసారి ప్రభుత్వంలోకి వస్తే సీనియర్ నాయకులలో చాలా మంది, ఇప్పుడు నేను సార్ పాటలు విన్నా, బ్రహ్మాండమైన టాలెంట్ ఉంది. చాలా మంది సీనియర్ నాయకులు చాలా చదువుకున్న వాళ్ళు ఉన్నారు మన దగ్గర. మమ్మల్ని వివిధ క్షేత్రాలతో అసోసియేట్ అయిన వాళ్ళు, సమాజానికి ఉపయోగపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి అవకాశాలు ఎందుకు వస్తలేవు? మన పార్టీ గెలుస్తలేదు, మన ప్రభుత్వంలోకి వస్తలేదు.
వాళ్ళు ఎంతసేపు ఈ కార్యక్రమంలో ఆ కార్యక్రమంలో వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళ మనసులో ఉన్న విషయాలు ముందు చెప్తారు, బాగుంటాయి అన్ని. కానీ ఎండ్ ఆఫ్ the day సొసైటీకి చేరుతుందా? లేదు. దానికి కారణం మన ప్రభుత్వంలోకి వస్తలేదు. మనం ప్రభుత్వంలోకి వస్తే ఇటువంటి సీనియర్ నాయకులు వివిధ క్షేత్రాలతో అసోసియేట్ అయిన వాళ్ళు వాళ్ళు అడ్మినిస్ట్రేషన్ లో భాగం కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, చైర్మన్ కావచ్చు, ఓ జెడ్పీ చైర్మన్ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు. ఒకసారి ప్రభుత్వంలోకి వస్తే లోకల్ బాడీ ఎన్నికలు ప్రజలు డెఫినెట్ గా రూలింగ్ పార్టీకి జనరల్ గా ఇంక్లినేషన్ ఉంటుంది. సో లోకల్ బాడీ ఎన్నికలు వస్తున్నాయి, పెద్ద వ్యాక్యూమ్ ఉంది అపోజిషన్, ఎవరు మాట్లాడేది. ఈ వ్యాక్యూమ్ ని మనం ఫిల్ చేసుకోవాలి. దానికి ప్లానింగ్ ఎప్పుడో స్టార్ట్ అయిపోయేది ఉండే, అయిందా లేదా నాకు తెలియదు, ఇంకా నా జాగ్రత్త అయిపోయింది, స్టార్ట్ అయిపోయింది. సర్వేలు అయితే క్యాండిడేట్ మన దగ్గర బలం ఉన్నాడా లేడు, ఏ పార్టీకి ఎవరు తెచ్చుకోవాలి, ఇవన్నీ నా నియోజకవర్గంలో నేను చేస్తా. నేను ఎవరికి టికెట్ కావాలో నేను నడ్డా గారిని ఒప్పించుకుంటా, నేను టికెట్ ఇప్పించుకుంటా, రిజల్ట్ బాధ్యత నాది. లేదు మీరు ఇప్పించుకుంటారా, నాకు కూడా వచ్చినాయి ఇవన్నీ, మీరు చెప్పినాయి వరంగల్లో వచ్చిన ఇష్యూస్ అన్ని వచ్చినాయి, మా దగ్గర కూడా వచ్చినాయి. సరే నువ్వు చేస్తే నువ్వు చేసుకో, జిమ్మేదారి నీది. జిమ్మేదారి తీసుకోనోడు సజెషన్ ఇవ్వద్దు. నూట పంతొమ్మిదిలో మనకు ఎనిమిది వస్తే టికెట్లు ఎవరెవరు ఎక్కడెక్కడ ఇప్పించిండ్రు, ఏ నాయకుడు ఇప్పించిండ్రు, ఎలక్షన్ కమిటీయా, కమిటీలో ఎవరు రికమెండ్ చేసిండ్రు, ఆ రిజల్ట్ ని జిమ్మెదారు రికమెండ్ చేసిన జిమ్మెదారి. జిమ్మెదారు లేకుంటే ఎందుకండి? జిమ్మెదారు లేకుండా నడుస్తారా? మహిళలు ఉన్నారు, హౌస్ వైఫ్ ఉన్నా కూడా ఆమె జిమ్మెదారు కూడా ఇల్లు నడుస్తుంది. ఇటువంటి టైం పాస్ రాజకీయాలు ఎందుకు చేస్తున్నారండి? అకౌంటబిలిటీ లేకుండా నాయకత్వం చేస్తామంటే అది అయ్యే పని కాదు. That is the problem in this region, in B J P. నాకు వచ్చింది మున్సిపల్ ఎలక్షన్ పోయినసారి వచ్చింది. తెలంగాణలో అరవై రెండు గెలిచినాము, ఇరవై ఎనిమిది నిజామాబాద్ మున్సిపాలిటీ గెలిచినాము, కార్పొరేటర్ జిహెచ్ఎంసీ పక్కకు పడ్డాడు. అలా మా దగ్గర సీనియర్ నాయకులు ఉండే, నేను అప్పుడప్పుడే ఎంపీ అయినా ఆరు నెలలు ఎంపీ. మాకున్నాయి అరవై, అందులో ఇరవై ఒకటి తుక్కులు, total hundred percent, ninety percent, eighty percent. మనం కొట్లాడేది ముప్పై తొమ్మిది.
ముప్పై తొమ్మిదిలో నేను ముప్పై ఆరు గెలవాలి మేలు రావాలంటే. మనకున్నది ఒక ఎంపీ, ఒక కార్పొరేటర్. అప్పుడు అంతకుముందు నలుగురు ఐదుగురు గెలిచిన అందరూ వేరు వేరే పార్టీ. నాకు ఫోన్ వస్తుంది, సీనియర్ నాయకులు కలుపుకొని టికెట్ డిస్ట్రిబ్యూషన్ చేయండి అంటే కల్పన చేస్తాం సార్, ఏమన్నా సర్వే చేసి తెలుసుకోవడానికి ఇచ్చాడు. ఈరోజు సిట్టింగ్ వాళ్ళు లేరే. ఆయన చెప్పినట్టు ఇరవై ఎనిమిది, మీరు ఇరవై ఏడు అంటే లేదు ఆయనకి ఇచ్చారు నలభై. జిమ్మేదారు మీరు తీసుకోరు, మీరు చెప్తారు కదా, అబ్బాయి నేను తీసుకోను. మరి తీసుకోకుండా చెప్పుడు ఎందుకు మరి? వాళ్ళు వచ్చింది ఇరవై ఆరు పదిహేను పదిహేను సార్ ముప్పై తొమ్మిది సార్ తీసుకోరా, జిమ్మేదారు ఎవరు తీసుకోరండి. లాస్ట్కి ఐదని అన్నారు. అదే నామ ఐదు కాదు ముప్పై తొమ్మిది తీసుకొని నేను ముప్పై తొమ్మిది కొట్లాడితే ముప్పై ఆరు గెలవాలి నేను. లాస్ట్ వదిలేసారు నాకు. తిప్పలు పడితే ముప్పై ఐదు జాలు కొట్లాడినా ఇరవై ఎనిమిది గెలిచాను. వాళ్ళకి ఎంఐఎం వాడికి పదహారు, టీఆర్ఎస్ వాడికి పదమూడు వచ్చింది, రెండు కాంగ్రెస్ వాళ్ళకి వచ్చింది. వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కొనుక్కుంటూ ఇద్దరు కలిసి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు పోటీ చేసి వాళ్ళే మేయర్ అయిపోయారు. నో ప్రాబ్లం, ప్రజలు మన పోటీ చేసారు. తర్వాత ఎనిమిది మంది పది ఎనిమిది పది మంది కార్పొరేట్లు అడుగుతుంది, మళ్ళీ వాళ్ళు పోయి మళ్ళీ పది మంది ఇటు వచ్చారు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ బీజేపీ గెలుస్తున్నారు. అవన్నీ తీసుకొని నేను ప్రణాళిక ఏం కూడా వేయలేదు. మా జిల్లా ప్రెసిడెంట్ ఏమని చెప్పాను, అటు ఇటు నేను కడవేయాలని చెప్పాను. టీఆర్ఎస్ లో కూడా జాయిన్ అయ్యింది ఇప్పుడు, కాంగ్రెస్ లో కూడా జాయిన్ అయ్యింది ఇప్పుడు. ఎందుకు బీజేపీ గెలుస్తుంది? ఇక్కడ పది మంది వేరు, పదిహేను మంది వచ్చారు. సరే ఎవడు వేయండు ఎవడు వచ్చిండు మన చరిత్ర ఉంటుంది కదా, మా దగ్గర రికార్డు ఉంటుంది, మా మైండ్ ఉంటుంది, ఏం చేయాలో చేస్తాము. ఫైనలీ అయితే ఇవన్నీ నేను చేస్తా కాబట్టి నా మీద ఒకటి మాట్లాడుతూ ఉంటాడు, నిజామాబాద్ పార్లమెంట్కి ఆర్టికల్ మూడు వందల డెబ్బై ఉంది ఉంటే ఉన్నది బీజేపీ ఉన్నదా? ఆర్టికల్ మూడు వందల డెబ్బై ఉంటుంది, మూడు వందల డెబ్బై ఒకటి ఉంటుంది, ఇంకేముంటుంది. ఏ రోజైతే నేను పర్ఫార్మెన్స్ చేయలేనో ఆ రోజు నేనే పక్కన జరుగుతానండి. నేను నేనే పక్కన జరిగిపోవాలి. ఎందుకు? పైసలు మనం సంపాదిస్తామంటే సంపాదించలేదు, ఖర్చు పెట్టుకుని కోట్లు కోట్లు పదుల కోట్లు. సరే సంపాదించుకున్నాము, ఇంత అంత వ్యాపారం ఉన్నది మనకు ఉన్నది, మనం పెడుతున్నాం. ఆరోగ్యం ఖరాబ్, సన్నగా సిక్స్ ప్యాక్ వేసుకొని తీగలెక్కు ఆడపోయి ఇదేను, ఇరవై చాయ్ తాగు, రొటీన్ లేదు, ఏం లేదు. ఆడ మన కుటుంబానికి సమయం ఇస్తున్నామా? ఇంతలేము. నా చిన్న పోరడు ఎరిగిండు, రెండేళ్ళకెళ్ళి పుట్టినాక ఇప్పుడు ఏడు ఎనిమిదేళ్ళు అయింది. నేను వాళ్ళ ఐదు సంవత్సరాలు పెరుగుదలనే చూడలే. దీనికోసం ఈ టెలిఫోన్ నెంబర్ల కోసం రెండు రెండు ఒకటి ఐదు మూడు తమాషా. ఇంత పెద్ద పార్టీ, మోడీ లాంటి నాయకుడు, ఏం తమాషా చేస్తున్నాడు?
అందరు ఫోన్
ఈయన తప్పు ఆయన తప్పు అంటలేను నేను, ఎవరి పేరు తీసుకుంటలేను నేను.
ఫోన్
The problem here is some major problem ఉన్నది. దశాబ్దాల కొద్ది గదే పరిస్థితి ఎందుకున్నది? ఇంకా మణిపూర్, త్రిపుర, మిజోరము, అస్సాము, అరుణాచల్ ప్రదేశ్ లా మన ఆయన కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ఆ ఏడు మన నార్త్ ఈస్ట్ స్టేట్లలో ఇరవై ఐదు సీట్లు ఉంటే, ఇరవై ఐదు ఇరవై ఆరు పార్లమెంట్ ఉంటే బీజేపీకి ఎంట్రీ లేదని కొట్టుపాడేసుకుంటుంది అన్నమాట. అది మొత్తం కాంగ్రెస్ యూపీఏ వస్తుందని. అట్లాంటి జాగాలలో బీజేపీ వచ్చి ఎన్డీఏ వచ్చేసింది మొత్తం. కాశ్మీర్ లో కూడా రెండు మూడు ఏళ్ళు పరిపాలన చేస్తుంది. ఇక్కడ ఎందుకు వస్తలేదండి? గింత పెద్ద పార్టీ, గింత పెద్ద నాయకులు ఉన్నారు, హేమాయములు ఉన్నారు జాతీయ స్థాయిలో. పట్టించుకోవాలి, సార్ట్అవుట్ చేసి సొల్యూషన్ తీయాలి. తీయకపోతే ఎందుకంటే కార్యకర్త కోసం తీయాలి. కార్యకర్త పనిచేస్తున్నాడు, హండ్రెడ్ పర్సెంట్ కార్యకర్త పనిచేస్తున్నాడు. పనిచేస్తున్నాడు కాబట్టి మూడు కోట్లు వస్తున్నాయి. రాష్ట్ర స్థాయిలో మీ క్యాండిడేట్ ఎవరంటే అసెంబ్లీకి క్యాండిడేట్ దిక్కులేరు సరిగ్గా, లోకల్ బాడీ క్యాండిడేట్ సరిగ్గా లేరు. అక్కడ వాళ్ళు తీసుకొచ్చి ఈడబెట్టుడు, ఇక్కడ వాళ్ళు తీసుకొచ్చి ఆడబెట్టుడు, అక్కడ వాళ్ళు తీసుకొచ్చి ఈడబెట్టుడు. ప్రజలు పిచ్చల్లా ఓటేయరు. మరి క్యాండిడేట్ లోకల్ నాయకుడు తయారు, నాయకుడి లక్షణం లక్షణం నాయకులను తయారు చేయాలి. నాయకుడు పనిచేయద్దు, పని చేయాలి, నాయకులను తయారు చేయాలి. నాయకుడు అనేవాడు స్ట్రాటజిస్ట్ ఉండాలి. కాబట్టి సాల్వ్ చేస్తే వన్స్ ఫర్ ఆల్ సాల్వ్ చేయండి. లేకపోతే ఎవరి వ్యాపారాలు అనుకున్నాయి, ఎవరి కుటుంబాలు అనుకున్నాయి, ఎవరి మనం అనుకున్నారు. ఏం రజనీ నీకు పని లేదా? పొద్దున్న లేస్తే ఛానల్ మీద పడతావు కదా. That is the problem. So ఇది అడ్రస్ చేయకపోతే మీ municipal election, Warangal municipal election కి నేను ఇన్ఛార్జ్ ఉంటాను లిఖితపూర్వకంగా రాసిచ్చిన, నాకు ఈఎన్ రైటింగ్ I have it on record. నేను ఓరల్ గా అడిగి ఎవరో నాకు నువ్వు అని చెప్పి మళ్ళా అది ఆయన అడగలేదు, నేను చెప్పలేదా, నేను రైటింగ్ లో ఈమెయిల్ పెట్టిన ఈమెయిల్ ఇవాళ కూడా రికార్డు ఉన్నది. వరంగల్ నాకు ఏంటంటే ముప్పై ఐదు కంటే తక్కువ రావు, నా నా జిమ్మేదారి. సరే పార్టీ ఇయ్యలేదు, ఓకే, నా రెస్పాన్సిబిలిటీ ఇస్తే నేను చేస్తాను, నా చేతనే చేస్తా, చేత కాకపోతే రిటైర్ అవుతుంది నేనే. నాకు మస్తు పనులు ఉన్నాయి, వీళ్ళు ఉంది లాసే నాకు, ఫైనాన్షియల్ లాభం ఏం లేదు నాకు. ఆరోగ్యం లాసే, ఫ్యామిలీ లైఫ్ లాసే, బిజినెస్ లైఫ్ లాసే. ఎందుకున్నాము? మీ అందరికీ దేశం మీద ధర్మం మీద అభిమానం ఉన్నట్టు మాకు ఉన్నది. బట్ the problem this ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి అయితే ప్రాబ్లం నడుస్తున్నదో ఆ problem once for all solve అవ్వాలి.
ఈ లోకల్లో కావాలి.
లేకపోతే టైం పాస్ చేయలేక ఎందుకంటే మీకు మీ పని లేక వచ్చిందా వరంగల్కి వెళ్ళి? నాకు పని లేక తిరుగుతున్నా ఊళ్ళో పడ్డ ఊర్లలోనే ఓట్లు వచ్చినాయి నాకు. ప్రతి ఏ ఊరన్నది ఏంటి విలేజ్ గురించి విలేజెస్ లేదని బాబు మాట్లాడి ఏ విలేజ్ అయినా వాళ్ళు నిజామాబాద్ పార్లమెంట్ లో సిటీ కంటే ఎక్కువ వచ్చింది పోలింగ్ పోలింగ్ శాతం మెజారిటీలు కూడా.
ఆ కమిట్మెంట్ ఇక్కడ వీళ్ళకి లేదు.
ప్రజా సమస్యల మీద మన గ్రామ సమస్యల మీద మాట్లాడితే గ్రామాలలో మనం వెళ్ళిపోతాం. ఇవాళ రేపు మనం ఆడిపోయి అందరి దగ్గర ఫోన్లు ఉంటే అందరూ మనకంటే స్మార్ట్ ఉన్నాం. మనం మాట్లాడేది మన ఏంది, మన పార్టీ ఏంది, మన పార్టీ మేనిఫెస్టో ఏంది, సిద్ధాంతం ఇది ఐడియాలజికల్ సిద్ధాంతం పార్టీది వేరు. మనం రూలింగ్, మనం స్టేట్ లో రూలింగ్ రావాలంటే ఇక్కడ సిద్ధాంతం కూడా మాట్లాడాలి మనం, ఫీల్డ్ మీద సిద్ధాంతం రాష్ట్రంలో, దానికి తగ్గట్టు క్యాండిడేట్ తయారు చేయాలి. సో ఓటరు, కార్యకర్త, బూత్ స్థాయి కార్యకర్త, గ్రామ స్థాయి కార్యకర్త, మండల స్థాయి కార్యకర్త, జిల్లా స్థాయి కార్యకర్త, రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి, ఇవన్నీ కనెక్ట్ అయితేనే ప్రభుత్వం వస్తుంది, ఓటు పడుతుంది. మధ్యలో ఏడు బ్రేక్ అయినా ఓటు ఏడు, మనందరికంటే హుషారు. ఇవన్నీ లేకుండా నెక్స్ట్ టైం ఆ ప్రభుత్వం వస్తుంటే నవ్వుకుంటున్నా అవతల నవ్వేటోళ్ళ కూడా చూసి నేను వస్తుందా సార్, ఎట్లొస్తుంది? కాబట్టి this is the problem. Problem ఇది పర్మనెంట్ గా రిజాల్వ్ చేసుకుంటే అప్పుడు భారతీయ జనతా పార్టీ కార్యకర్తకి ఎవరు మాట్లాడారు, మేము ఇంత ఖర్చు పెట్టుకున్నాం ఖర్చు పెట్టుకున్నాము సార్, మమ్మల్ని పట్టించుకోవాలి, పట్టించుకోవాలంటే ప్రభుత్వం రావాలి, ప్రభుత్వం రావాలంటే ఇక్కడ ఏదైతే ఇష్యూ ఉందో ఇది వన్స్ ఫర్ ఆల్ పర్మనెంట్ గా రిజాల్వ్ కావాలి.
మరోసారి అందరూ ఇక్కడికి వచ్చినందుకు చాలా మంచిగా అనిపించింది. చాలా ప్రేమతోటి ఇక్కడికి వచ్చిండ్రు. అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మళ్ళీ మళ్ళీ కలుద్దాం. ఈసారి నేనే వరంగల్ కొత్త కాదు. All two thousand twenty eight లో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేయాల్సిందే. చేయ చేయడానికి ఏమేమి మార్పులు, చేర్పులు, సొల్యూషన్స్, స్ట్రాటజీలు ఇవన్నీ ఏమేమి చేయాలో అన్ని కూడా జాతీయ నాయకత్వం చేయాల్సిందే. చేయక తప్పదు, వాళ్ళు పట్టించుకొని చేయాలి. Thank you. Bharat మాతాకి.